అంటే లోకాన్ని చూసి, పాపాన్ని చూసి మనం భయపడాలా? పాడైపోతున్నట్టు వారిని చూసి మనం భయపడి, అయ్యో నా సహోదరుడు, అయ్యో నా సహోదరి ఫలానా వ్యసనం అనే అగ్నిలో ఉండిపోయారు, వారిని మేము రక్షించాలా అని క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధముగా జీవించే ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉండాలా? సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆనందం లేకుండా ఉన్న వారిని మనం చూసి వారి జీవితంలో ఆనందం కలిగేటట్లుగా, వారి జీవితంలో సంతోషం కలిగేటట్లుగా, వారి కుటుంబాల్లో సమాధానం కలిగేటట్లుగా ఉండటానికి మనంతగా మనం ప్రయాసపడాలి. అందుకని భక్తుడు ఏమంటాడంటే, భయముతో కొందరిని కరుణించండి అంటున్నాడు. దేంతో? భయముతో. ఎందుకు భయం అంటే, వారు పాడైపోతుంటే మనకు భారం కదా, వారు నశించిపోతుంటే మనకు బాధ్యత లేదా? కాబట్టి భయము కలిగి, దేవుని యందు భయము కలిగి, దేవుని యందు భక్తి కలిగి నశించిపోతున్నట్టు వారిని మనం చూస్తూ ఉండకుండా, నశించిపోతున్నట్టు వారిని పరిశీలన చేసి వారు నశించిపోకుండా ఉండటం కొరకు వారిని రక్షించే రక్షణ మార్గంలోనికి, రక్షణ బాటలోనికి మనం నడిపిస్తానికి మనం ప్రయాసపడాలా. కాబట్టి ఈ సమయంలో దేవుని మాట విన్న ప్రతి ఒక్కరూ కూడా గ్రహించవలసిన ఒక గొప్ప సత్యం ఏంటంటే, దేవుని భయము కలిగి దేవుని భయం లేకుండా ఉన్న వారిని దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తానికి వారిని నడిపించగలిగితే వారి కుటుంబంలో సంతోషం, వారి కుటుంబంలో సమాధానం, వారి జీవితాల్లో ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి భయముతో కొంతమందిని మనం కరుణించాలా.